రుద్రాయ ఓం పాదయోస్థానే రుద్రాయ నమః. సర్వభావైః భవతి తతో యక్ష
గుహ్యాయ నమః. అవోధ్యగ్నిసమిధాజనానాం ప్రతిభేదమివాశతి ముషాసం నాభ్యై నమః. అగ్నిర్మూర్ధా అపాగం రేతాగం సుజన్వతి మూర్ధానం దివో అరజం పృథివ్యా వైశ్వానరమృతవృత్స్వ బ్రహ్మాత్మన్వదసృజత సమాత్మా బధ్యేయేతి.
బ్రహ్మానందం గారు, తర్వాత బ్రహ్మానందం నరసింహభట్లు గారు, నరసింహభట్లు గారు తర్వాత బ్రహ్మానందం గారు, ఆ తర్వాత చందోలు నారాయణ గారు. ఈ నలుగురు మా తాతయ్యలు. ఆ తాతయ్యల పిల్లలు మేము.
శ్రీదేవి త్రిజగంబులకు ఆధారము నీవేగావే కాముని జనని మోదమ్మున మము బ్రోవుము మాధవుని సతి శ్రీ చందలూరి మహాలక్ష్మమ్మ. ఆత్మీయ సమ్మేళనం పరివారిది అనగానే మా అమ్మవారికి కూడా ఒకంత ఆనందం వేసిందనమాట. ఎందుకంటే చాలామంది అమ్మవారి గుండా లబ్ధి పొంది అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది వేల మంది, ఎంతో లక్షల మంది కృతార్థులై వారి వారి జీవితాల్ని చక్కగా ఆనందపరుచుకుంటూ ఉన్నారు. ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, మాకు ఇక్కడ ఏంటంటే మా నాన్నగారు మా తాతగారు పీఠ పరంపర కొనసాగుతూ వస్తూ ఉంది. ఇందులో అమ్మవారికి జనవరి నెలలో ఉత్సవాలు చేస్తారు. ఆ ఉత్సవాల్లో పరివారికి 9 రోజులు సేవ అని ఉంది. మల్లయ్యని, గౌరమ్మని, కలశాన్ని పెట్టుకొని ఇక్కడ తిరుగుతాం. తిరిగితే ఒక్కొక్క రోజు బతిలాడుకోవాలి. ఇక్కడ పరిమి కాంతయ్య గారు అని చెప్పని కొనికిలో ఉన్నారు. అయ్యా మీరు రండి, మీరు రండి, మీరు రండి అని పిలవాలి. ఇవాళ ఎంతమంది వచ్చారు కాబట్టి వీళ్ళందరికీ అవకాశం రేపు వచ్చే జనవరిలో ఉంది. కనుక పేరు పేరున అందరినీ నేను కూడా పిలుచుకుంటాను. ఎందుకంటే మీ అమ్మకి మీరు చేయాల్సినటువంటి సేవ కాబట్టి మిమ్మల్ని కూడా పిలిచి ఆమె చేయితనైనటువంటి సేవ చేయిస్తాను. అది ప్రథమ భాగం. రెండవది, చాలామంది అడిగారు, ఏమండి మాకు ఇలవేల్పు ఎవరో తెలియదు అని. ఇక్కడ దాదాపుగా 1953వ సంవత్సరంలో అమ్మవారికి వేదోత్తములు పవనబావకి అదిగో వారికి చూయించాను ఇందాక అభిషేకం జరిగినప్పుడు. 1953వ సంవత్సరంలో పరివారి చేతుల మీదుగా ఇక్కడ అమ్మవారికి యంత్రస్థాపన చేయటం జరిగింది. యంత్రస్థాపన జరిగింది. ఏమంటే అది వరకు లేదా అమ్మవారంటే ఉన్నది. కానీ మా తాతయ్య గారి టైంలో మొట్టమొదట ఒడ్లు అన్నం తిన్నది పరివారు పెడితే మేము తిన్నామట. పరివారి వంశస్థులు ఇక్కడికి బండి కట్టుకుని ఒడ్లు తీసుకొని వచ్చి మాకిస్తే అప్పటి నుంచి వడ్లు అన్నం తిన్నామని. ఒరే నాయనా, మనకి ఏ చిన్న పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించాలన్నా పరివారు వస్తేనే ఆ పని జరుగుతుంది అని. కాలాంతరంలో మీరు చెప్పినట్టుగా అందరూ దేశాలు వెళ్ళిపోయారు, చక్కగా ఎక్కడో ఎక్కడో సెటిల్ అయిపోయారు. మాకు ఇక్కడ ఉన్నటువంటి పరివారిని మేము పిలవంది కార్యక్రమం నిర్వహించాం. ఇప్పటికి కూడా అదే నడుస్తుంది. కనుక ఈ అమ్మవారు మీ అందరికీ కూడా ఇలవేల్పమ్మ, గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలకి మీరు చెప్పండి, ఏ వేల్పు వరం ఇవ్వకపోయినా సరే ఇలవేల్పు దగ్గరికి వచ్చి అమ్మవారికి నమస్కారం చేస్తే మీ మీ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాంటి శక్తి స్వరూపిణి ఇక్కడ తానే స్వయంగా ఎవరైతే ఆరాధన పూర్వకంగా ధర్మబద్ధంగా, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కలికి ధర్మం ఉండదు, ఇది ధర్మబద్ధ పీఠం. ఎవడు ఏది ఇచ్చినా సరే అమ్మవారికి చందాలు అక్కడ పెడితే అంతే. ఆమె తిన్న తర్వాత, ఆమె కట్టిన తర్వాత యోగ్యురాలైనవి ఆ వస్త్రమో లేతే ఆ డబ్బు లేతే ఆ ఆహారమో వెళ్ళిపోతుంది. దీనికి ఆస్తి అంటూ ఏమీ లేదు ఈ పీఠానికి. ఏమంటే ఎంతమందికి అన్నం ఎటా పెడుతున్నారండి? ఏమో ఏమో మాకు తెలియదు. మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ వచ్చినటువంటి వాళ్ళు విస్తరాకు వేసి భోజనం చేస్తే కానీ పంపించేవాళ్ళు కాదు. మా నాన్నగారి గురువు గారు పరిమి సుబ్బయ్య గారు పక్కన గ్రామంలో ఉండేవాళ్ళు. వాళ్ళు గురువులు కాబట్టి చక్కగా మీరందరూ ఇంతమంది ఈ యొక్క పీఠాన్ని సందర్శించడానికి వాళ్ళు వచ్చారు కాబట్టి నాకు కూడా చాలా ఆనందం వేసింది. ఈమె మీకు పరదేవత. పరదేవత అంటే ఇలవేల్పు. కనుక ఈ ఇలవేల్పును తెలుసుకున్నందుకు ఇంకా వచ్చే సంవత్సరం కానీ ఆ పై వచ్చే సంవత్సరం కానీ కొలుపులు జరుగుతాయి అమ్మవారికి. జనవరి నెలలో పుష్యమాసంలో పండగ మధ్యలో వచ్చేటట్టుగా పెడతాం ముహూర్తం. ఆ కొలుపులు జరిగినప్పుడు అందరూ వచ్చి సేవ చేసుకోండి. అందరికీ సేవ ఉంటుంది. అప్పుడు తినేవాళ్ళు ఉంటారు, అక్కడ కూర్చునేటువంటి సేవ చేసేవాళ్ళు ఉంటారు, అక్కడ ఉండి అమ్మవారికి అభిషేకం చేసేవాళ్ళు ఉంటారు. ఆ కార్యక్రమంలో చాలా చాలా వైభవోపేతంగా ఉంటుంది. కనుక మీరందరికీ కూడా ఆ కార్యక్రమం చూసేటువంటి మహదానందకరమైనటువంటి క్షణాలని ఆ అమ్మవారు ఇవ్వాలని, ఆ అనుగ్రహానికి మీ యొక్క కుటుంబాలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారు ఎప్పుడూ కూడా ఒకటే కోరుకుంటుంది: పసుపు, కుంకుమ, చీర, రవిక, గాజులు, పండ్లు.
అవి తీసుకొచ్చి మీరందరూ ఇచ్చారు, చాలా సంతోషం. ఇహ నుంచి అయినా సరే చందలూరులో మన అమ్మవారు ఉంది అని గమనించుకుంటూ కాస్త అందరూ కూడా వారానికో 10 రోజులకో ఒకసారి అయ్యా ఎలా ఉన్నారు. ఎందుకంటే ఇంకొకటి ఏంటయ్యా అంటే ఇంట్లో మీరే నిర్ణయించారు మమ్మల్ని అని ఒకరు నానుడి. ఏంటి, పరివారే అమ్మవారి దగ్గర సేవ చేయడానికి చల్లావారిని పెట్టారని ఒక నానుడి. ఆ నానుడిలో నిజానిజాలు పెద్దలకి తెలుసు. అందువలన అది కాకుండా మీకు కూడా ఒక కుటుంబం ఉంది ఇక్కడ. చందలూరు అంటేనే ఒక కుటుంబం, అక్కడ కూడా అందరూ ఉన్నాం కాబట్టి అయ్యా ఎలా ఉన్నారు నెలకు ఒకసారి ఇలాగా పరస్పరం మనం మాట్లాడుకోవడం ద్వారా మన పిల్లలకు కూడా ఈ యొక్క క్రమాన్ని అందించగలుగుతాం. కనుక చక్కగా అమ్మవారి యొక్క అర్చనా కార్యక్రమం, అభిషేకం బ్రహ్మాండంగా జరిగింది. ఆనందకరంగా మనమందరం కూడా ఒక చోట కలుసుకున్నాం. దీనికి చాలా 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 సంతోషం తెలియపరుస్తున్నాను. ఉత్తరోత్తర ఏమీ లేదు, అన్నదానం చెయ్యాలి అంటే బ్రాహ్మణేతరులు వచ్చేటువంటి వారాల్లో ఎక్కువ మంది వస్తున్నారు, 70 మంది వస్తున్నారు. వాళ్ళకి అన్నదానం చేయాలంటే ఒక షెడ్డు లాంటిది ఒకటి నిర్మించాలని ఇక్కడే ఈ ప్రాంతంలో ఒక షెడ్డు ఒకటి కట్టుకొని బ్రాహ్మణులకి లోపల, ఇతరులకి బయట వైపున ఏర్పాటు చేయాలని ఒక సంకల్పం ఉన్నది. సరే, అది అమ్మవారి యొక్క అనుగ్రహం, అది ఏ విధంగా రూపుదాలుస్తుందనేది. కనుక అలాంటి మహత్ కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయి అమ్మవారికి మనం సేవ చేయగలిగితే. కనుక అలాంటి కార్యక్రమాల్లో కూడా మనకి శక్తి ఇచ్చినంత వరకు, అమ్మవారి అనుగ్రహం ఉన్నంత వరకు సేవ చేసుకుంటూ మీ ద్వారా నేను, నా ద్వారా మీరు అన్నట్టుగా అందరం కలిసి అమ్మవారి యొక్క అభివృద్ధికి కృషి చేద్దాం. అలాగే ఈ యొక్క పరిమివారి వంశస్థులు ఎవరైనా సరే, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, మనవాళ్ళు కావచ్చు, మనవరాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడికి రాలేని వాళ్ళకు కూడా అమ్మవారి తరపు నుంచి శుభాశీస్సులు తెలియపరుస్తున్నాను. మనకి అమ్మవారు ఎప్పుడు చక్కగా అన్ని ఇదిగోరా ఇది లేదు అనకుండా సమస్త సంపదలు మనకి ఇవ్వాలని, సర్వస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం ఇలాగే ఇట్లాంటి కార్యక్రమాలు వందలు వేలు లక్షలు చేయాలని. అయ్యా వీరు వచ్చారు, పరివారు చందలూరు మహాలక్ష్మ దగ్గరికి వచ్చారంటే ఆహా సంఘటితమైందిరా, బ్రహ్మాండంగా ఉందిరా అనేటువంటి పేరు మనకి ఆ అమ్మవారు తీసుకురావాలని, చక్కగా మన వంశం మన గోత్రం వృద్ధి చెందాలని పరిపరి విధాలుగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటాను. స్వస్తి.
వారికి ధన్యవాదాలు. మన పరివారి వంశ పక్షాన అందరి తరఫున అక్కడ బ్యారేజీ కట్టారు. ఆ టైంలో అక్కడ ఇబ్బందులుగా ఉంటే ఇప్పటిదాకా నది ఒడ్డున నీరున్న మరి తెచ్చేవాళ్ళు ఉండరు కదా, ఈ కాలువలు లేవప్పుడు. అందుకని అక్కడి నుంచి తరలి వచ్చారు. ఇది ఎన్నో శతాబ్దం అంటే 1750 ఆ ప్రాంతంలో.
పరిమి నుంచి పెదపరి నుంచి వచ్చారు. అక్కడి నుంచి పరిమి పరిమి అని అంటాం వాళ్ళు పెట్టారు. ఒక అపరిమితమైన ఊరు నుంచి వచ్చారు కనుక వీరు పరిమివారు అన్నారు. అయితే ఇక్కడ విశేషం ఉంది. పెద్ద ఊరు కనుక, 1000 సంవత్సరాల నాటి ఊరు కనుక అన్ని కులాల్లో పరిమివారు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అన్ని కులాల్లో అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా పరిమివారు కాణువుల్లో ఉన్నారండి. కాణువులని బ్రాహ్మణులు తెగ. తర్వాత 6000 నియోగుల్లో ఉన్నారు. తర్వాత వెలనాటి వైదికుల్లో ఉన్నారు. 3 తెగల్లో ఉన్నారు ఈ పరిమివారు బ్రాహ్మణుల్లోనే. అయితే ఆపస్తంభ సూత్ర కృష్ణ యజుర్వేదంలో హరితస మంది ప్రారంభం.
స్థానం చెప్పక 10 నిమిషాలు.
ఇక్కడ ఆంగిరస వాళ్ళు కూడా గోత్రం వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కలుపుకోవాలి. ఆ హరిత అంబరీష్ యవనాశ్వ త్రయారుషేలో ఆంగిరస పరివారు కూడా మాకు ఈ మధ్య కనిపించారు. వారిని అడిగాం మేము, ఎందుకంటే మాకు నా బోటి వాడికి అదే తృష్ణ, నాకు అది తెలుసుకోవాలని అది వారిని కూడా కలవటం జరిగింది. ఇక్కడ ఎవరైనా ఆంగిరస వారు ఎవరైనా ఉంటే ఒకసారి చెయ్యెత్తండి.
ఆంగీరస గోత్రోద్భవులు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారా? అంటే కలపాలి.
పరివారంలోనే ఆంగీరస వాళ్ళు
ఉంటే ఈ మధ్య నాకు తటస్థించారు, వారిని దండం పెట్టాను.
లేరు. అయ్యా
ఇక్కడ హరిత అంబరీష ఏముంది?
అయ్యా ఆంగీరస ఋషి.
ఉన్నారు అక్కడ ఆంగిరస
ఆహా ఋషి. ఆంగీరస గోత్రం అంటుంటే బాబాయ్
గోత్రం కాదండి, ఆంగిరస మధ్యలో హరిత అంబరీష యవనాశ త్రయా ఋషిలో హరిత అంబరీష యవనాశ ఆంగిరస అని కూడా కలుస్తుంది. అది వాడు గుర్తుపెట్టుకోవాలి.
హరిత చదువుతుంది, ఆంగీరస వచ్చాడు కాబట్టి వాళ్ళు వేరు అవుతారు మరి. అయితే
ఏం లేదండి, విశేషమైన విషయం నేను అడుగుతున్నా.
ఉన్నారా అని అడుగుతున్నారు అంతే.
ఇది విశేష విషయం అండి.
అంటే నేను కూడా అదే అడుగుతున్నా.
అంటే నాకు పరివారం ఒక ఆయన కనిపించి మాకు హరిత అంబరీష యవనాశ కాదండి ఆంగిరస మాది అన్నారు. నేను ఆనందం పొంది వారు దండం పెట్టా.
ఆంగీరస అంబరీష వరాస్ప
వారికి ఉంటాయి.
అవును, రెండు రెండు విధాలు అవుతున్నాయి అన్నమాట.
అయితే ఇక్కడ నేను మనవి చేస్తున్నా, నేను ప్రామాణికంగా చెబుతా తప్ప నేను అల్లాటప్పుడుగా చెప్పను.
అంతా పరిమేగా,
ఎందుకంటే కొన్ని గోత్రం వాళ్ళకి ప్రవరలో 5 కూడా ఉన్నాయి.
నిజమే అది.
హరితంబరీష ఋషి అన్న ముగ్గురు, కొంత నలుగురు ఉన్నారు, కొంతమంది ఐదుగురు కూడా కూటమిగా ఉన్నారు.
అరే నిన్ను
గణం అంటారు దాన్ని, గణం. ఆ గణం కూడా ఉన్నారని మీకు మనవి చేస్తున్నా. దాని ప్రామాణికాలు చాలా ఉన్నాయి. అందుచేత ఇది పూర్వపక్షానికి సంబంధించిన విషయం కాదు. ఇది ఈ ప్రామాణిక విషయంగా. ప్రమ అంటే జ్ఞానం అని అర్థం. ప్రమ అంటే జ్ఞానం, ప్రమ నుంచి ప్రామాణికం వచ్చింది. అందుచేత ఈ వేదిక మీద వేదిక అంటే వైదిక అని అర్థం. వేదిక ఇది వైదిక సంబంధమైన వేదిక కనుక ఇక్కడ చాలా కరెక్ట్గా చెప్పాలి, దాన్ని కరెక్ట్ అంటాం. కరెక్ట్గా చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. అందుచేత ఇవి పోతున్న కొద్దీ, తవ్వుతున్న కొద్దీ నిధులు దొరికినట్టుగా ఇవన్నీ కూడా దొరుకుతుంటాయి మనకి పరివార విశేషంలో. అయితే ఇక్కడ మీరు అడిగారు, మనకి ముగ్గురు ఎలవేలుపులు అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ముగ్గురు. ఒకటి ఎవరన్నారు? లక్ష్మీ అమ్మవారు ఈమె. ఇది ఎప్పటి నుంచి అన్నారు? ఇది ఎప్పటి నుంచి అంటే సుమారుగా 16 అంటే 800 సంవత్సరాల కిందటి నుంచి పరివారికి అంటే ఇలవేలుపుగా సుమారుగా చెప్పా. 50, 60 ఇటు ఉండొచ్చు. 750, 800 సంవత్సరాల నుంచి ఈ పరివారికి ఇలవేల్పుగా ఈ అమ్మవారు మనకి మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 17వ శతాబ్దం పూర్వభాగంలో లక్ష్మీనారాయణ గారి తండ్రి గారు ఏం చేశారంటే వాళ్ళ అబ్బాయికి నారాయణ పెట్టుకున్న లక్ష్మి అని చేర్చాడు. అంటే అప్పటి నుంచి ప్రామాణికం. అంతకుముందు గాథలు మనకి పుస్తకాల్లో ఉండవు కనుక అది శృతం అంటారు, దాన్ని శృతం అంటారు. ఎందుకంటే మనందరం శ్రౌత స్మార్త అని రెండు విభాగాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. పరివారు స్మార్తులు, బాగా గుర్తుపెట్టుకోవాలి. శ్రోత స్మార్త అని రెండు విభాగాలు ఉంటాయి పూజల్లో. పూర్తి వేదంతో చెప్పేవన్నీ శ్రౌతం అంటారు యజ్ఞయాగాదుల్లో. స్మార్తం అంటే కొన్ని ఈ ధర్మసూత్రాలతో కలుపుకున్నటువంటి కార్యక్రమాలని ఏమంటారు చెప్పాను, స్మార్త. స్మార్త అంటే స్మృతుల ఆధారంతో ఏర్పడింది స్మార్త. మరి ఎవరైనా అడుగుతారు కొంతమంది, మీరు ఎవరని, వైదికులం చెప్పండి, ఎక్కడి వారు, వెలనాటి వారు అని చెప్పండి. ఏ వెలనాటి నుంచి వచ్చేది, వెలనాడంటే ఏమన్నారు, వెలలేని నాడన్నారు. వెల అంటే చందోలు మా ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళని అర్థం, బాగా గుర్తుపెట్టుకోవాలి. అది చందోలు, ఇది చందలూరు, ఇది వేరు అది వేరు. మరి చందలూరు ఎలా ఏర్పడింది అన్నారు. చంద అంటే సొగసైన అందమైన అన్ని సౌకర్యములు ఉన్న ఊరు కనుక ఇది చందలూరు అయింది. మనకి ఈ చుట్టుపక్కల్లో అన్నీ కూడా రూరు అనే పదంతో అంతమవుతున్నటువంటి దుద్దుకూరు రూ ఉంది, తర్వాత పరుసూరులో రూ ఉంది. అంటే ఏంటి దీని అర్థం? ఒకే కాలంలో కొన్ని గ్రామాల పేర్లు అలా వస్తుంటాయి. 16వ శతాబ్దంలో ఉన్న గ్రామాలు వేరు, మరి కొన్ని పల్లె ఉంటాయి, కొన్ని పల్లె ఉంటాయి, కొన్ని చివర డా ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉంటాయి మనం పరిశోధన చేస్తే. అందుచేత ఇది చందలూరు అంటే ఇంకొక అర్థం చెప్పారు. అమ్మవారు చంద్రిక వెన్నెలతో సమానమైన, చంద్రిక కిరణాలతో సమానమైనటువంటి మనకి అనుగ్రహాన్ని అందజేసేటువంటి అమ్మవారు కనుక ఈమెని మహాలక్ష్మి అమ్మవారు. అదే లక్ష్మి అంటే ఏంటో తెలుసా? లక్షణంతో కూడింది లక్ష్మి అన్నారు, ఒక లక్ష్యముతో కూడింది అటువంటి అమ్మవారు ఈమె. ఈమె మహాలక్ష్మి అంటే దానికి మీకు మనవి చేశా. ఎట్లాని 8 సంతాన లక్ష్మి, శౌర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి అని చెప్పి ఇవన్నీ కలిస్తేనే మహాలక్ష్మి అనేటువంటి విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చెన్నకేశవ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ కృష్ణదేవరాయని సోదరుడు, ముగిస్తాను తొందరగానే, మీకు తెలియాలి, తర్వాత చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, అందుకని మీకు మనవి చేస్తాను. ఒక 5 నిమిషాలైనా ముగిస్తా, ఎక్కువ సొదగా చెప్పను, సొగసుగానే చెబుతా. ఎందుకంటే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల యొక్క సోదరుడైన అచ్యుత దేవరాయలు 15వ శతాబ్దంలో ఆయన 12 సంవత్సరాలు మాత్రమే పరిపాలించారు. అప్పుడు ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడి కూడా నిర్మాణమైంది. అందుకని చెన్నకేశవ స్వామి చెన్ను అంటే అందమైన వాడు, అందం అంటే దానికి పర్యాయ పదం చందము అంటారు. అందచందములు అనే జంట పదాలు ఉన్నాయి.
అందుకని ఈ ఊరి పేరు చందలూరు అయింది. అమ్మవారి వలన ఏర్పడింది. అయ్యవారైనటువంటి ఇక్కడ అయ్యవారే చెన్నకేశవ స్వామికి పక్కన లక్ష్మీ అమ్మవారు ఉంటారు. బాగా గుర్తు, లక్ష్మీ చెన్నకేశవ స్వామి మార్కాపురంలో ఉంది. ఇక్కడ కూడా సూర్యకిరణాలు పడతాయి అనేటువంటి విషయాన్ని నేను విన్నా. ఆ మార్కాపురం చెన్నకేశవ స్వామి గుడిలో కూడా కిరణాలు పడతాయి, సూర్యకిరణాలు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడ చెన్నకేశవ స్వామి ఉన్నా, ఎక్కడ భావనారాయణ స్వామి ఉన్నా అక్కడ సూర్యకిరణాలు పడతాయి అనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తున్నా. ప్రాచీనమైన దేవాలయాలకు మాత్రమే అనేటువంటి కూడా ఇక్కడ మీకు ఏ సందర్భంగా చెబుతూ ఉన్నా. కనుక ఒకటి, రెండవ అమ్మవారు మనకి ఎలవేలుపు ఎవరు అన్నారు, ఎవరో తెలుసండి, రంగమ్మ అనే ఆమె. అందుకనే రంగయ్య అనే పేరు పెట్టేవాళ్ళు మన పరిమి వారికి. ఎందుకు ఈ పేరు వచ్చిందంటే లక్ష్మీనారాయణ గారి కాలంలో, అంటే 1750-70 ఆ ప్రాంతంలో, అంటే ఇవి కరెక్ట్గా ఇంకా చాలా ఉంది. పరిమి వారి వంశ చరిత్ర నేను రాశా ఒక 15 పేజీలు నానావస్థపడి రాస్తే అందులో ఉన్నటువంటి డేట్ల ప్రకారం సుమారుగా స్థూలంగా రాయడం జరిగింది. అక్కడ ఏమైందంటే రంగం అనేటువంటి ఒక అనాథ స్త్రీ వచ్చి అక్కడ లక్ష్మీనారాయణ గారిని ఆశ్రయిస్తే వాళ్ళ ఆలన పాలన కుటుంబంలో ఆమె చేసింది కనుక ఆమె ఒకటే చెప్పింది, అయ్యా మీ పిల్లల్ని అందరినీ నేను చక్కగా సాకాను, నా పేరు కంటిన్యూ చేసుకోండి రంగమ్మ రంగయ్య అంటే. కనుక పరివారికి మొదటి లక్ష్మీ అమ్మవారు లక్ష్మీనారాయణ నుంచి అనుకుందాం. రెండవది రంగమ్మ రంగయ్య అనే పేరు అందుకొచ్చినాయి. ఇంకా మూడవ పేరు ఉంది. అది ఎప్పుడు వచ్చిందంటే ఇది పరివారికి మేళ చెరువు వారితో సంబంధ బాంధవ్యాలు జరిగిన తర్వాత, అంటే ఇది 1820 ఆ ప్రాంతం సుమారుగా ఇక్కడ మన బొమ్మేవరంలో గాథ జరిగింది. ఆ నాగులు కట్టంటారు, ఇప్పటికి అదే పేరుతో ఉంది అక్కడ చెరువు. అక్కడ ఏం జరిగిందంటే ఒక సర్పము మన పరిం వారింట్లో తిరుగుతూ ఉంటే దాన్ని ఏం చేశారంటే ఆమె చక్కగా ప్రసాదాలు అన్నీ పాలు అన్నీ అందజేస్తుండేది. ఒక రోజున ఒక వేడిగా ఉండి ఒక దాన్ని ఏమంటారు మనం, వేడిగా ఉండేటువంటి వంట చేసేది పొయ్యిలో పడుకుంటే వాళ్ళు ఆమె ఇల్లాలు కోపడిందిట. ఆ కోపంతో వెళ్ళి ఆ చెరువు కట్ట మీద ఉండే రాయి మీద తన తలని తాను కొట్టుకుందిట. ఆ కొట్టుకొని ఆ విధంగా ఆమె ఆ సర్పము ఆ పాము ప్రాణాన్ని విగతజీవిగా మారితే అక్కడి నుంచి ఏం చేశారంటే క్షమించమ్మా అని ఆ అమ్మ ఆ సర్పాన్ని రిక్వెస్ట్ చేసి దండాలు పెట్టి అప్పటి నుంచి సుబ్బయ్య సుబ్బమ్మ అనే పేరు అప్పటి నుంచే వచ్చింది. కనుక ఈ ముగ్గురు ఎలవేలుపులు అనేటువంటి విషయాన్ని మీకే కాదు తర్వాత వచ్చే వాళ్ళు కూడా చెప్పండి, లేకపోతే ఇది వాళ్ళకి తెలియదు. కనుక మనకి లక్ష్మీ అమ్మవారు మీ నామాల్లో లక్ష్మీ అమ్మవారు కానీ అవకాశం ఉంటే రంగమ్మ రంగయ్య అనే పేరు కానీ రంగలక్ష్మి అని పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేదా సుబ్రహ్మణ్యం ఫణికుమార్ అని పెట్టుకోవచ్చు. ఈ మూడు నామాల్లో మన ఎలవేల్పులు కనుక ఈ మూటిట్లో మీకు ఏది అవకాశం ఉన్నా పెట్టుకుంటే ఈ వంశాభివృద్ధికి జరుగుతుంది. ఎందుకు అంటున్నానంటే వారు అప్పుడు మన దగ్గర ఒక ప్రమాణం తీసుకున్నారు కనుక ఆ ప్రమాణాన్ని మనం పాటించాలనే విషయాన్ని మనం చేస్తూ ఇటువంటి చందలూరులో ఇక్కడ మనం సమావేశమయ్యాం. చాలా ఆనందకరమైనటువంటి విషయంగా భావిస్తూ పరివారంలో అయిపోయింది. ఇక్కడ చాలా మంది కవులు, కళాకారులు కూడా జన్మించారు. ఆ విషయాన్ని చాలాసేపు చెప్పొచ్చు కానీ ఇక ఉంది.
లోపల ఎవరు ఉన్నారంట్రా?
ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే మాట్లాడిన తర్వాత వీరు మన పరివంశం వారికి ఆశీర్వచనం చేస్తారు.
లోపల ఎవరు లేరుగా. ఆశీర్వాదం చేస్తారు. అందరూ కూర్చోండి, ఒక 2 నిమిషాలు మాట్లాడద్దు.
అదృష్టవశాత్తు.
అమ్మవారి తర్వాత.